బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం chandrababu Singapore పర్యటన ముగిసింది. విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో ఉండవల్లికి సీఎం చేరుకున్నారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచడం, పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా పర్యటన సింగపూర్ పర్యటన కొనసాగింది. సింగపూర్లో మొత్తం ఇరవై ఆరు కార్యక్రమాలకు chandrababu హాజరయ్యారు. సీఎం chandrababu Singapore పర్యటన ముగిసింది. విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో ఉండవల్లికి సీఎం చేరుకున్నారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచడం, పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా పర్యటన కొనసాగింది. సింగపూర్లో మొత్తం ఇరవై ఆరు కార్యక్రమాలకు chandrababu హాజరయ్యారు. దీని గురించి మరింత సమాచారం ఏపీ నుంచి మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఏపీ సీఎం chandrababu ఏదైతే సింగపూర్ పర్యటన ముగిసింది, దాదాపు ఇరవై ఆరు కార్యక్రమాలకు chandrababu హాజరైనట్టు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు ఏమేమి వచ్చినాయి, దాని గురించి మరింత అప్డేట్ ఏంటి?
రహీం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు సింగపూర్ పర్యటన ముగించుకొని ఆంధ్రప్రదేశ్కి చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు సాధించడమే లక్ష్యంగా chandrababu నాయుడు సింగపూర్ పర్యటనకు వెళ్లారు. నాలుగు రోజుల పాటు సింగపూర్లో పర్యటించారు. ఇరవై ఆరుకు పైగా సమావేశాల్లో chandrababu నాయుడు పాల్గొన్నారు. ముఖ్యంగా అక్కడున్నటువంటి తెలుగు వారందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరించాలంటూ కోరారు. దాంతో పాటు సింగపూర్లో ఉన్నటువంటి వివిధ కంపెనీల ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా సమావేశాలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టడానికి అనుకూల వాతావరణం ఏదైతే ఉందో దాన్ని వివరించారు. ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా కూడా మానవ వనరులు ఉన్నాయి. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలను దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరించాలి, పెట్టుబడులు పెట్టాలంటూ కూడా ఒక పక్క సింగపూర్ ప్రభుత్వంలోని ప్రముఖుల్ని, అదేవిధంగా మరొక పక్క అక్కడ ఉన్నటువంటి వివిధ కంపెనీల ప్రముఖుల్ని, చుట్టుపక్కల దేశాల నుంచి వచ్చినటువంటి కొంతమంది ప్రముఖులు కూడా chandrababu నాయుడు కోరటం జరిగింది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే గత గవర్నమెంట్ లో చేసినటువంటి పొరపాట్ల వల్ల సింగపూర్ ప్రభుత్వం, అదేవిధంగా సింగపూర్ లోని కొన్ని కంపెనీల ప్రతినిధులు కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టేందుకు అంత అనుకూలంగా లేనటువంటి పరిస్థితి ఉండేది. అయితే chandrababu నాయుడు దానికి సంబంధించి పూర్తిగా చక్కదిద్దేందుకే సింగపూర్ పర్యటనకు వెళ్లారు. సింగపూర్ పర్యటనలో ఆంధ్రప్రదేశ్ లో ఇక్కడ మంచి పరిపాలన కొనసాగుతుంది, ఇక్కడ అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి కూడా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది, ఇక్కడ పెట్టుబడులు పెట్టడం మంచిదంటూ కూడా వారందరికీ తెలియచేయటం, ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలంటూ కూడా కోరటంతో సింగపూర్ లోని వివిధ కంపెనీల ప్రముఖులు కూడా అక్కడే chandrababu నాయుడు సమక్షంలో పక్షంలోనే ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టేందుకు మేము వస్తాం, ఆంధ్రప్రదేశ్ తో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామంటూ కూడా chandrababu నాయుడు దృష్టికి తీసుకురావడం, chandrababu నాయుడు కూడా అధికారులకి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టడానికి వస్తారో వాళ్ళకి అన్ని విధాలా సహకరించాలి, వాళ్ళకి కావాల్సినటువంటి అనుమతులు కూడా వేగంగా అందించే విధంగా కూడా అధికారులు సిద్ధంగా ఉండాలంటూ స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం. మొత్తంగా నారాయణ ఏదైతే దీనికి సంబంధించి సింగపూర్ పర్యటనలో ఒక పక్క మంత్రి నారాయణ కూడా రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి కొన్ని ఏదైతే విజిట్ చేయాల్సిందో వాటన్నిటిని కూడా చేయడం జరిగింది. దాంతోపాటు naralokesh కూడా కొన్ని కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. వాళ్ళతో కూడా ఇక్కడ చర్చలు జరిపి ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టే విధంగా వాళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ కు తీసుకువచ్చేందుకు కూడా గట్టిగా ప్రయత్నించినటువంటి పరిస్థితి. మొత్తంగా chandrababu నాయుడు బృందం సింగపూర్ లో నాలుగు రోజుల పాటు పర్యటించి వివిధ కంపెనీల ప్రతినిధులు, వివిధ కంపెనీల సీఈఓలతో సమావేశాలు ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టించేందుకు గట్టిగా ప్రయత్నం చేశారు. పూర్తిగా నాలుగు రోజుల పాటు అక్కడ పర్యటించి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కు చేరుకున్నారు. Rahim.
Right Narendra, right, thank you for update.